Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో group 4 యొక్క మెరిట్ జాబితా అయితే మనకు నిన్న రిలీజ్ కావడం జరిగింది. ఇందులో మరి అనేక మంది group 4 అభ్యర్థులు చాలా సందేహాలు అయితే అడుగుతున్నారు. PWD సంబంధించినటువంటి 1:5 ఇచ్చారా లేదా, అలాగే స్పోర్ట్స్ కేటగిరీ ఏమైంది, మాకు స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళం కూడా ఇందులోనే ఇదే లిస్ట్లో ఉన్నామా లేదా, మరి 1:3లో ఎన్ని మార్కులు ఎక్కువ మార్కులు వచ్చినా కానీ నెంబర్ లేదు, మరి ఎలా, ఇలాంటి అన్ని సందేహాలకు ఈ వీడియోలో పూర్తిగా క్లారిటీ ఇచ్చేటటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మరి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి అబ్బా. దాదాపుగా 10,000 మంది చూస్తారు కానీ అందులో కేవలం 300 మంది మాత్రమే లైక్ చేస్తారు. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే group 4 యొక్క మెరిట్ జాబితా నిన్న టీజీపీఎస్సి నిన్న రిలీజ్ చేయడం జరిగింది. మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఎప్పటి నుంచి ఉంటుందని చెప్పేసి చాలా మంది ఆస్పిరెంట్స్ కామెంట్ రూపంలో అడుగుతున్నారు. చూడండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకు 12వ తారీఖు మరియు 13వ తారీఖున AMVI వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నది. వీళ్ళది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనది ఉంటుందన్నమాట. సో 13వ తారీఖు నుంచి మనకు వెబ్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి కాబట్టి సో ఆ యొక్క వెబ్ ఆప్షన్స్ కి మనకు దాదాపు ఎంత లేదన్నా ఒక 2-3 డేస్ టైం అయితే తీసుకుంటుంది. కాబట్టి దాని తర్వాత మనకు ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చారో వాళ్లకు మాత్రమే మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి మరి ఆ పర్మిషన్ అనేది ఇస్తారనమాట. కాబట్టి మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి కూడా ప్రతి ఒక్కరంటే 1:3 అండ్ 1:5 లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇవ్వాలన్నమాట. సో మనకు జూన్ 15, 16 తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అభ్యర్థులందరూ కూడా గమనించగలరు. ఇక ముఖ్యమైనటువంటి డౌట్స్ ఏమున్నాయంటే PWD candidates ఎవరైతే ఉన్నారో చాలా మంది నాకు మార్నింగ్ నుంచి కాల్ చేస్తున్నారు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా. మీరు కూడా మీకేమన్నా సందేహం ఉంటే గనక, డౌట్ ఉంటే గనక గూగుల్ ప్లే స్టోర్లో కాల్ మీ ఫర్ యాప్ అనేటటువంటి యాప్ ఉంటుంది. సో దాంట్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని మాస్టర్ టీవీ యూట్యూబ్ ఛానల్ అని సెలెక్ట్ మీరు టైప్ చేయగానే, సెర్చ్ చేయగానే మన యొక్క ఛానల్ ఐకాన్ అనేది వస్తుంది. మీరు అక్కడి నుంచి నాతోని డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడవచ్చు. ఓకేనా? సో చాలా మంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే PWD 1:5 అనేది ఇచ్చారా లేదా. చూడండి, మనకి ఇక్కడ వెబ్ నోట్ లో మనకు నిన్న ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ కానీ ఏదైనా కానీ ఈ రోజు మనకు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశాలన్నిటిని గమనిస్తే కనుక మనకు 1:3 ఇచ్చాము అని చెప్పేసి మాత్రమే చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఎవరైనా ఆస్పిరెంట్స్ మరి మీరే చెప్పాలా, నాకైతే ఇప్పటి వరకు పీడబ్ల్యూడికి సంబంధించినటువంటి లిస్ట్ అయితే ఇవ్వలేదు అనేటటువంటి సమాచారమే ఉన్నది. కేవలం అది నాకున్నటువంటి సమాచారం. మీరు aspirants as a group 4 aspirants మీరే కాబట్టి పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎంతో మంది ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మరి ఎంతో కొంతమంది అయితే ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు కదా. మీరే నాకు కింద కామెంట్ చేసి తెలియజేయాలి, ఎస్ సార్ మేము సెలెక్ట్ అయ్యాము అని చెప్పేసి తెలియజేసి ఏంటంటే ఇంకో కొంతమంది తెలుసుకునేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే 8,180 పోస్టులు మొత్తం గ్రూప్ 4లో, ఓకేనా. సో ఒకవేళ మనకు 1:3 వీటికే తీసుకుంటే గనక అలా చూసినా కానీ మనకు మొత్తం టోటల్ క్యాండిడేట్స్ దాదాపుగా 24,540 మంది రావాలా, ఓకేనా. 24,540 మంది రావాలా. సో దీన్ని బట్టి మేబీ పిహెచ్ వాళ్ళని కొద్దిగా పిహెచ్ పోస్టులు ఎన్ని ఉన్నాయండి అసలు మనకు చూసినట్లయితే 180 పోస్టులు ఉంటాయి. 180 × 5 దాదాపు ఒక 900 మంది 1000 మంది వస్తారేమో వీళ్ళు, అంతేనా. కాబట్టి ఇప్పుడున్నటువంటి సమాచారం మేరకైతే 1:5 లిస్ట్ అనేది మరి పీడబ్ల్యూడి సంబంధించి సపరేట్ గా ఉండబోతుంది అన్నట్లుగా సమాచారం. లేదు ఇందులోనే ఉన్నాము మేము, మాకు సపరేట్ గా అవసరం లేదు, ఇందులోనే ఆల్రెడీ ఉన్నాము, సెలెక్ట్ అయినాము 1:3కి ఈ యొక్క లిస్ట్ మెరిట్ జాబితాలోనే ఉన్నాము అని మీరు అనుకుంటే కనుక కింద కామెంట్ చేసి అయినా తెలియచేయండి. కనీసం వేరే వాళ్ళైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇన్ఫర్మేషన్ తెలియక చాలా మంది సఫర్ అవుతున్నారు, మార్నింగ్ నుంచి ఇవే కాల్స్ వస్తున్నాయి. అలాగే చూసినట్లయితే స్పోర్ట్స్ కేటగిరీ ఏమైంది, స్పోర్ట్స్ కేటగిరీ ఇచ్చారా లేదా, ఇందులోనే 1:3లోనే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు సెలెక్ట్ కావడం జరిగింది. ఆల్రెడీ మనకు చాలా మంది ఆస్పిరెంట్స్ నాకు మార్నింగ్ నుంచి కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. సో ఆదిలాబాద్ డిస్టిక్ ఇక్కడ చూడండి, ఎస్ మెరిట్ వాళ్ళవి ఉన్నాయి. I found sports candidate list in the merit list, 160 marks వచ్చినాయి from Adilabad district candidate already Santosh గారు సెలెక్ట్ కావడం జరిగింది. సో నా కామెంట్ రూపంలో తెలియజేస్తూనే ఉన్నారు వాళ్ళకు ఉన్నటువంటి అప్డేట్ అయితే. సో thank you boss తెలియజేసినందుకు. ఎందుకంటే చాలా మంది సఫర్ అవుతున్నారు, మా నెంబర్ లేదు స్పోర్ట్స్ కు సంబంధించి, మాకు సపరేట్ లిస్ట్ వస్తుందా అని చెప్పేసి. సపరేట్ లిస్ట్ అయితే రాదు. అయితే ఇక్కడ 139 మార్క్స్ వచ్చినటువంటి ఎస్సీ పిఎస్సి క్యాండిడేట్ రంగారెడ్డి జిల్లాకు. సో ఇక్కడ ఈయన సెలెక్ట్ అయ్యిండని చెప్పేసి కామెంట్ చేసిండా లేకపోతే నాకు అవకాశం ఉందా అని చెప్పేసి మరి కామెంట్ చేసిండా తెలియదు. సో నాని గారు మీరు ఒకవేళ ఈ వీడియోని చూస్తే కనుక నాకు మళ్ళీ సపరేట్ గా మీరు కామెంట్ చేయగలరు కింద, ఓకేనా. కొంతమంది తెలుసుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే 149 మార్క్స్ వచ్చాయి Nizamabad SC female, ఎన్ని ఛాన్సెస్ are. So నిజంగా అంటే ఒక్కొక్క జిల్లాలో 149 మార్కులు వచ్చినా కానీ ఎస్సీ వాళ్ళు ఫీమేల్ 1:3కి సెలెక్ట్ అయ్యారు అని చెప్పడం కోసం మీకు ఈ కామెంట్ అనేది పిక్ చేశాను అనమాట. సో అమ్మ ఛాన్స్ ఉంటుంది మీకు ఖచ్చితంగా, మీరేం టెన్షన్ పడని అవసరం లేదు, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎస్, ఇక్కడ చూడండి, OC candidate, OC male candidate 144 marks వచ్చినా కానీ లిస్ట్ లో నేమ్ ఉందంట. అలాగే బీసీబీ ఫీమేల్ 155 మార్క్స్ వచ్చినా కానీ లిస్ట్ లో నేమ్ లేదు సార్, హన్మకొండ జిల్లా అని చెప్పేసి మెన్షన్ చేశారు. నిజంగా చాలా బాధాకరం. అంటే 144 మార్క్స్ ఓసీ క్యాండిడేట్ ఉన్నప్పుడు మరి 155 మార్కులు వచ్చినాయి, ఇంతకన్నా మనకు ఇతనికన్నా ఎక్కువగా మరి 11 మార్కులు ఎక్కువ ఉన్నాయి. కేటగిరీ చూసినా కానీ బీసీబీ క్యాండిడేట్ ఎందుకు లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. బ్యాడ్ లక్ నిజంగా. మీకు 1:3లో గనక మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ లేకపోతే గనక మనం చేసేది ఏమీ లేదు. సెకండ్ లిస్ట్ ఉంటుందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఛాన్సెస్ చాలా తక్కువ, ఓకేనా? కాబట్టి ఎవరు నిరాశ పడకండి, ఓకేనా? మంచి ప్రయత్నం మనం చేయలేదు అనుకోండి, so better luck next time. ఈసారి నెక్స్ట్ వచ్చేటటువంటి అప్కమింగ్ నోటిఫికేషన్స్ లో ఖచ్చితంగా మంచి పట్టుదలతోని మరి మంచి మార్కులు తెచ్చుకొని విజయం అనేది మీ సొంతం చేసుకోవాలి. కానీ ఎక్కడ డిసప్పాయింట్ కావద్దు. మనకు నెక్స్ట్ గ్రూప్ 2 ఉంది, గ్రూప్ 3 ఉంది. అవసరమైతే మనకు ఇయర్ ఎండ్ లో మళ్ళీ కూడా group 4 వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఎన్ని మార్కులతో అనేది మనం చెప్పలేము ఇప్పుడే. అన్న ఇక్కడ చూసినట్లయితే 160 మార్క్స్ వచ్చాయి. సో లీస్ట్ లో నెంబర్ లేదు. వెరీ సాడ్ నిజంగా. ఏ డిస్టిక్ నాకు ఒకసారి మళ్ళొకసారి కామెంట్ చేయండి. నిజంగా చాలా చాలా బాధాకరం. 160 మార్కులు వచ్చినప్పుడు 1:3లో లేకపోతే గనక చాలా బాధపడతారు నిజంగా కదా. మురళీ సార్, నాకు ఒకసారి మళ్ళీ మీరు ఏ డిస్టిక్ ఏంటి, కేటగిరీ ఏంటి ఏందనేది ఒకసారి మరి మళ్ళీ కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే yes, got selected sir, 178 marks వచ్చాయి, హైదరాబాద్ డిస్టిక్. సో ఇక్కడ ఇతనికి ఖచ్చితంగా జాబ్ వస్తుందండి. ఓసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కమ్యూనిటీ వచ్చేసి సో 100% జాబ్ వస్తుంది. Hyderabad local. So 178 marks అంటే 100% జాబ్ వస్తుంది ఇతనికి. తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే 144 Medak SC women I'm selected sir అని చెప్పేసి కామెంట్ చేశారు. నిజంగా అంటే మెదక్ జిల్లా కూడా చూడండి, మెదక్లో కూడా ఎస్సీ వాళ్ళకి 144 మార్కులు ఉన్నాయి. అంటే ఎస్సీ వాళ్ళకి చూసుకుంటే కనుక చాలా జిల్లాల్లో చూసినట్లయితే 145 ప్లస్ ఉన్నా కానీ సేఫ్ స్కోర్ గా ఉంటుంది, 140 ప్లస్ కూడా. కాబట్టి ఇక్కడ గమనించగలరు. సో రకరకాలైనటువంటి కామెంట్స్ అయితే వచ్చాయి, కొన్ని మీకు చదివి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. సార్, డిక్లరేషన్ యాజ్ హిందూ అంటే సర్టిఫికేట్ ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది నేను చెప్తాను. చాలా మందికి డౌట్ అయితే ఉన్నదనమాట. సో చాలా మందికి ఉన్నది కాబట్టి దీనిపైన నేను సెపరేట్ వీడియో చేస్తాను 100%. ఇక కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఇక్కడ ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను మీకు అందరికీ కూడా. సో ఏంటంటే మనకు ఇక్కడ ఎవరైతే హిందూ డిక్లరేషన్ తీసుకోవాలనుకుంటున్నారో అది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి పోస్టులు మనకు ఉన్నాయన్నమాట. సో దాంట్లో భాగంగా మనకు పోస్ట్ కోడ్ 70. సో ఏదైతే మనకి ఇక్కడ ఇచ్చారో అది మీకు చూపిస్తాను. మనకు నిన్న వచ్చినటువంటి ఏదైతే రైట్ ఒకసారి ఓపెన్ చేస్తున్నాను PDF. Right, ఒక్క నిమిషం.
రైట్, ఇక్కడ చూడండి, ఇందులో చూడండి మనకు రైట్ డిక్లరేషన్ యాజ్ హిందూ అని చెప్పేసి ఇచ్చాడు. రైట్, ఇందులో మనకు పోస్ట్ కోడ్ 70 అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ పోస్ట్ కోడ్ 70 కోసం మాత్రమే ఈ యొక్క సర్టిఫికేట్ అనేది అవసరం అనమాట, మిగిలిన వాటికి అవసరం లేదనమాట. ఏంటి అసలు ఈ పోస్ట్ కోడ్ 70 ఏంటని చెప్పేసి నేను కూడా వెబ్సైట్ ఓపెన్ చేసి మరి మనకు బ్రేకప్ వేకెన్సీస్ అనేవి రీసెంట్ గా ఇచ్చారు కదా, సో దాంట్లో చూసే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ మీరు చూడవచ్చు, right, post code 70 junior assistant in commissioner of endowments అని ఇచ్చారనమాట. సో దేవాదాయ శాఖలో ఉన్నటువంటి పోస్టులు ఇవి. టోటల్ గా 9 పోస్టులు మాత్రమే ఉన్నాయి ఇవి ఇక్కడ. సో నిజామాబాద్, హైదరాబాద్, నిజామాబాద్, రంగారెడ్డిలో ఉన్నాయన్నమాట. సో ఈ క్యాండిడేట్స్ ఎవరైనా ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్స్ కావాలనుకుంటే కనుక నేను ఎలా తీసుకోవాలి ఏందనేది సపరేట్ వీడియో చేస్తాను. సో దేవాదాయ శాఖకు ఆ యొక్క పోస్ట్ కోడ్ కోసం మాత్రమే దానికి కావాలన్నమాట మనకు, ఓకేనా. ఇక కొంతమంది కామెంట్ చేస్తున్నారు, సార్ ఈ యొక్క స్టడీ సర్టిఫికేట్, రెసిడెంట్ సర్టిఫికేట్ ఏ విధంగా తీసుకోవాలి? మనకు tspsc website లో కూడా ఉంది, సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ యొక్క ప్రొఫార్మా అనేది ఉన్నది. దీని యొక్క PDF అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా నేను పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో 4th class నుంచి 7th class వరకు స్టడీ సర్టిఫికేట్స్ కనుక లేకపోతే కనుక సో మీరు ఈ ప్రొఫార్మా అనేది డౌన్లోడ్ చేసుకొని, ఓకేనా, సో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సో ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఫిలప్ చేసి so certified by name, designation, mandal, district, ఇక్కడ స్టాంపు సిగ్నేచర్ వేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మీరు సీరియల్ నెంబర్ వేసుకొని విలేజ్, ఏ విలేజ్ లో మీరు ఆ సంవత్సరంలో అక్కడ ఉండడం జరిగింది, ఆ విలేజ్ యొక్క మండలం ఏంది, డిస్టిక్ ఏంది, పీరియడ్ ఏంటి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు సెకండ్ క్లాస్ సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్ లేదు, సో అది 2002 2003కు సంబంధించినటువంటి విద్యా సంవత్సరం అనుకోండి. ఆ విధంగా ఇక్కడ మెన్షన్ చేసి సో మీరు సర్టిఫికేట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీరు గనక ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే గనక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి డిసప్పాయింట్ కానవసరం లేదు. 1:3లో నెంబర్ లేనంత మాత్రాన మనకు ఎలాంటి నష్టం ఏమి కలగలేదు. నువ్వు దీనివల్ల ఎంతో నేర్చుకొని ఉంటావు, ఓకేనా. మరి సో 1:3లో నెంబర్ లేకపోతే గనక సో నో ప్రాబ్లం, మీరు నెక్స్ట్ అప్కమింగ్ వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ లో మరి మంచి మార్కులు సాధించి మంచిగా మీరు మా జాబ్ సాధించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవ్వరు కూడా డిసప్పాయింట్ కావద్దండి. సో మీకున్నటువంటి డౌట్స్ ఇంకా కూడా ఏమన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి. I wish all the best. So 1:3లో select అయినటువంటి వాళ్ళందరికీ కూడా నేను మన మాస్టర్ టీవీ తరఫు నుంచి సో కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. సో మీకు ఆల్ the best కూడా చెప్తున్నాను. మీరు మరి చాలా మంది దీంట్లోకి వెళ్ళి 1:1లోకి సో మంచి మార్కులు సాధించిన వాళ్ళు జాబు మరి ఖచ్చితంగా సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో సదా విద్యాసేవలో మీ master TV. Thank you very much.